అందరికీ హాయ్ అండి. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అల్లం చట్నీ చేస్తున్నానండి. ఇలా ఒకసారి రెడీ చేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే అల్లం చట్నీ రెండు నెలలున్నా మనకు నిల్వ ఉంటుందండి.
నూట యాభై గ్రాముల అల్లం, నూట యాభై గ్రాముల ఎండుమిర్చి, నూట యాభై గ్రాముల చింతపండు, మూడు వందల గ్రాములు బెల్లం. అల్లం, ఎండుమిర్చి, చింతపండు సమానంగా తీసుకోవాలండి. బెల్లం ఒకటి వంతుకు రెండు వంతులు తీసుకోవాలి. ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు పచ్చెనగపప్పు, ఒక కప్పు ధనియాలు, హాఫ్ కప్పు జీలకర్ర. ముందుగా స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పచ్చెనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం ముక్కలు చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక గంట ఎండలో పెట్టానండి. ఇవన్నీ స్టవ్ చిన్న సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాయండి. చల్లారాక మిక్సీ గిన్నెలోకి వేసుకుని పౌడర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టి రెండు గ్లాసుల వాటర్ వేసి మూత పెట్టి మరిగించుకోవాలి. వాటర్ అయితే మరిగిందండి. స్టవ్ కట్టేసుకుని మరిగిన వాటర్లో ముందర మిక్సీలో వేసి పెట్టుకున్న పౌడర్ని, తర్వాత బెల్లం, చింతపండు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఇవన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఇది బాగా చల్లారాలి. చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. అల్లం చట్నీకి తాలింపు పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూను మెంతులు, నాలుగైదు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి తాలింపు ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై అయ్యాక తాలింపు చల్లారనివ్వాలి. మిక్సీ పట్టుకున్న ఈ అల్లం చట్నీలో తాలింపు వేసుకుని కలుపుకోవాలి. అంతేనండి, టిఫిన్స్లోకి ఎంతో టేస్టీగా ఉండే అల్లం చట్నీ అయితే రెడీ అయింది. అల్లం చట్నీ తడి తగలకుండా ఒక డబ్బాలో వేసుకుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే రెండు నెలలు నిల్వ ఉంటుందండి. ఇడ్లీ, దోశ, పెసరట్టు ఏ టిఫిన్స్లోకైనా చాలా బాగుంటుందండి అల్లం చట్నీ. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. అల్లం చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. అన్నీ కూడా కరెక్ట్గా సరిపోయినాయి. మా వీడియో మీకు నచ్చిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.